అసలు ఈ సినిమా లాగా ఉంటదని చెప్పి నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. వీళ్ళలోనే ఒక చిన్న సర్ప్రైజ్ ఎలిమెంట్ కూడా ఉంది. ఓజీ టూ ఉండబోతుందా లేదా? హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి Guns and Roses O G mania అయితే స్టార్ట్ అయిపోయింది. ఓజీ హవా అండ్ క్రేజ్ బయట మామూలుగా లేదు. అండ్ పవర్ స్టార్ ఫ్యాన్స్ అయితే అప్పుడే రచ్చ రచ్చ చేయడం స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే ఎప్పుడెప్పుడు నుంచో వెయిట్ చేస్తున్న ఓజీ మూవీ చూసే డే అయితే వచ్చేసింది. సో బయట మూవీకి ఉండే హైప్ అండ్ క్రేజ్ అయితే డే బై డే అలా పెరుగుతూనే ఉంది. అండ్ దాని తోడు మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ అయింది కదా, అదే మ్యూజిక్ ఈవెంట్ అయింది కదా, అందులోని వర్షం పడింది, దాని వల్ల డిసప్పాయింట్మెంట్ ఉంది. బట్ అక్కడ పవర్ స్టార్ గారి ఎంట్రీ చూశాక ఫ్యాన్స్ అందరూ ఫుల్ హ్యాపీ అయిపోయారు. బట్ వర్షం పడడం వల్ల డిసప్పాయింట్మెంట్ ఉంది, దానికి తోడు ట్రైలర్ కూడా ఆ రోజు రిలీజ్ చేస్తానన్నారు, బట్ అది కూడా రిలీజ్ చేయలేదు. దాని వల్ల కూడా చాలా మంది డిసప్పాయింట్ అయ్యారు. నెక్స్ట్ రోజు మార్నింగ్ కి అయితే మనకి ట్రైలర్ వచ్చేసింది. ఇంకా అది చూసిన తర్వాత మో మైండ్ పోయింది అసలు. అసలు ఈ మధ్యన నేను ఏ మూవీస్ కి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా వెళ్ళి చూద్దాం అనుకుంటున్నాను. ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే మూవీ బాగుంటే పర్లేదు, కొద్దిగా ఎటు అటు అయినా సరే కొద్దిగా ఎక్కువ డిసప్పాయింట్మెంట్ అనిపిస్తుంది అని చెప్పి అసలు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా వెళ్దాం అనుకున్నాను. ఆ బీజిఎం అండ్ ఆ విజువల్స్ చూసిన తర్వాత తెలియకుండానే మనకి ఆ హైప్ ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోతున్నాయి మూవీకి. మంచి పవర్ ప్యాక్డ్ గా మూవీ ఉండి గట్టిగా హిట్ కొట్టాలని కోరుకుంటున్నాను. బట్ మూవీ చూసాకనే మనకి మిగతాదంతా తెలుస్తుంది కాబట్టి వెయిట్ చేద్దాం. అండ్ నిజంగా మ్యూజిక్ వల్ల కూడా మూవీకి చాలా ఎక్కువ హైప్ అయితే వచ్చింది. మూవీ అయితే రేపు ట్వంటీ ఫిఫ్త్ రిలీజ్ అవుతుంది. బట్ ముందు రోజు మనకి ట్వంటీ ఫోర్త్ న ఈ రోజు నైట్ నుంచి ప్రీమియర్స్ అయితే వేస్తున్నారు. ఇప్పుడు టైం అయితే ఎయిట్ ఫార్టీ టూ అయింది. మాకు షో వచ్చేసరికి టెన్ థర్టీకి ఉంది. ఏమైనా కొద్దిగా బిర్యానీ తినేసి మూవీకి వెళ్తే అరవడానికి కూడా ఎనర్జీ ఉంటది కాబట్టి ఎక్కడైనా కొద్దిగా డిన్నర్ చేసి మూవీకి అయితే వెళ్ళిపోదాం. సో మూవీ చూసి వచ్చాక ఎలా ఉంది ఏంటి అనేది మాట్లాడుకుందాం. అండ్ ఈ లోపు మీలో ఎవరైనా మూవీ చూసేసి ఉంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అండ్ పవర్ స్టార్ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో కూడా కింద కామెంట్ చేసేయండి.
ఒక టికెట్టు వెయ్యి రూపాయలంట.
ఇప్పుడు దాకా వంద రెండు వందలు అలా చూసేవాళ్ళం. బట్ బెనిఫిట్ షోకి డైరెక్ట్ వెయ్యి రూపాయలు టికెట్ కొన్నాం. ఇంకా బ్లాక్ లో అయితే రెండు వేలకి పదిహేను వందలకి అమ్మేస్తున్నారు. Okay, every day is not Sunday, it's O G day. So కొద్దిగా మనకు ఎనర్జీ కావాలి. సో ఎనర్జీ కోసం కొంతమందికి బీర్ అత్తే కిక్, కానీ మాకు బిర్యానీ అత్తే కిక్. బిర్యానీ కూడా తెచ్చుకున్నాం, గట్టిగా లాగిచ్చేసి ఇంకా ఓజీ మూవీకి వెళ్ళిపోదాం.
సో ఒక దమ్ బిర్యానీ అండ్ ఒక ఫ్రై పీస్ బిర్యానీ తీసుకున్నాం. ఆ ఫ్రై పీసెస్ మసాలా మొత్తం కలిపేసి చికెన్ ముక్కలు బాగున్నాయి, మంచి సాఫ్ట్ సాఫ్ట్ గా. ఈ ముక్కలు ఇందులో పెట్టి తినేద్దాం.
బిర్యానీ అదిరిపోయింది. బాడీలో బిర్యానీ లెవెల్స్ ఫుల్ గా పెంచేసుకొని ఓజీ మూవీకి వెళ్దాం. డైరెక్ట్ గా థియేటర్ లో కలుద్దాం. బ్రో కాంటెంట్ ఇచ్చే
असली धमाका मैं दिखाऊंगा।
అమ్మో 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 అమ్మో, అరే ఏం చూసాంరా థియేటర్ లోని మనం. అమ్మా ఓజీ మ్యాడ్నెస్. ఇప్పుడే మూవీ అయితే చూసి బయటకు వచ్చేసాం ఫ్రెండ్స్ అందరం కలిసి. ఎలా అనిపించింది?
Super duper.
చాలా రోజుల తర్వాత ఒక ఆ ఫ్యాన్స్ ఆ ఎక్స్పెక్టేషన్స్ అన్ని తెలుస్తున్నాయి థియేటర్ లోకి వెళ్లే ముందే. నార్మల్ ఒక సినిమా లవర్ గానే నేను ఇలా ఫీల్ అవుతున్నానంటే అసలు కల్ట్ పిఎస్పీకే ఫ్యాన్స్ అయితే ఫుల్ పండగ చేసుకుంటున్నారు. అసలు ఏమన్నా ఉందా సినిమా? అసలు ఈ సినిమా ఇలాగ ఉంటదని చెప్పి నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. ప్యూర్ కల్ట్ ఫ్యాన్ స్టఫ్ అయితే ఉంది సినిమాలోని. Cult fan stuff. Pawan Kalyan గారి స్క్రీన్ ప్రెజెన్స్ వేరే లెవెల్, ఆ స్వాగ్, ఆ స్టైల్, ఆ స్క్రీన్ ప్రెజెన్స్ వేరే లెవెల్లో ఉంది. వీటన్నిటికంటే ఇంపార్టెంట్ బీజిఎం. అమ్మో తమన్ ఎరగొట్టేశాడయ్యా. అసలు ముందే చెప్తున్నాను, ఈ సినిమా మీరు ఎవరైనా చూద్దాం అనుకుంటే మాత్రం మంచి స్పీకర్స్, అంటే థియేటర్ లో మంచి స్పీకర్స్, క్వాలిటీ స్పీకర్స్ ఉండి అసలు బీజిఎం గుద్దే స్పీకర్స్ ఉంటాయి కదా, అలాంటి థియేటర్ లో చూడండి, మెంటల్ ఎక్కిపోతారు బీజిఎం కి అయితే. Literally Thaman one of the biggest plus point ఈ సినిమాకి. దాంతో పాటు power star swag next level లో ఉంది. అండ్ ప్యూర్ గా చెప్తున్నాను, ఈ సినిమా అయితే ఒక కల్ట్ పవర్ స్టార్ ఫ్యాన్, మిగతా పవర్ స్టార్ ఫ్యాన్స్ కి ఒక గిఫ్ట్ లాగే ఇచ్చాడు అనుకోవచ్చు. అంటే తనకిష్టమైన హీరోని స్క్రీన్ లోని ఏ రకంగా చూడాలనుకుంటున్నాడో ఆ రకంగా చూపించేశాడు ఈ సినిమాలోని. ఒక్కొక్క ఏదైతే పవర్ స్టార్ వచ్చినప్పుడు ఆ బీజిఎం, ఆ సీన్, ఆ ఎలివేషన్ నెక్స్ట్ లెవెల్ లో ఉంది. గూస్ బంప్స్ వచ్చేసాయి గురు ఒక ఒక మూమెంట్ లోని.
ఫైట్ సీన్స్ దగ్గర అయితే అసలు మామూలుగా కాదు, గండ పట్టుకొని వేస్తుంటే సుజిత్ అయితే చాలా బాగా చూపించాడు.
అయ్యా అది ఫీస్ట్.
ఫ్యాన్స్ కి అయితే ఫుల్ మీల్సే, బిర్యానీ అన్ని.
ఆ ఇంకా ఈ సినిమా మొత్తం ఒక ఫ్యాన్స్ కి పండగిచ్చే స్టఫ్.
ఇంకా
పవన్ కళ్యాణ్ గారి కల్ట్ చూపించారు పవర్ స్టార్. నిజంగా ఇంకా ఆ విషయంలోనైతే తగ్గేదే లేదు ఈ సినిమా. ఇంకా స్టోరీ విషయంలోకి వస్తే అందరికీ తెలిసిందే, ఒక గ్యాంగ్స్టర్, అండర్ వరల్డ్ ఇదంతా మిక్స్ అయ్యే స్టోరీ ఉంటది. సో అండర్ వరల్డ్ అంటేనే ఇంకా షూటింగ్లు, ఫైటింగ్లు, రైవలరీ ఇవన్నీ ఉంటాయి. మీరు ట్రైలర్ లో చూసినట్టే ఇక్కడ జపనీస్ ఇన్ఫ్లుయెన్స్ అయితే ఉంటదన్నమాట. మొత్తం ఫైట్స్ లో గానీ లేకపోతే యాక్షన్ లో గానీ జాపనీస్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటది. అది మీరు ఆల్రెడీ కటానా ఇవన్నీ చూసినప్పటికీ మీకు ట్రైలర్ లోనే తెలిసిపోయింది. సో ఆ స్టోరీ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఎలాగా జాపనీస్ ఇన్ఫ్లుయెన్స్ ఎలా బాంబేలోకి వచ్చింది ఏంటి మొత్తం అదైతే మీకు స్టోరీ స్టార్టింగ్ లో చూపిస్తారు. ఇంకా మెల్లిగా వెళ్తుంది ఆ స్టోరీ చెప్తున్నారు అనుకునే లోపు పవర్ స్టార్ the Pawan Kalyan అని చెప్పి ఒక టైటిల్ పడుతుంది కదా, అది చూపించారు. లిటరల్ గా అక్కడ వచ్చే బీజిఎం, ఆ పేరు పడేదే గూస్ బంప్స్ అయ్యా. మళ్ళీ స్టోరీ ఎలా వెళ్తా ఉంటది, మళ్ళీ ఎంట్రీ, పవర్ స్టార్ ఎంట్రీ, ఆ ఫైట్ అదంతా మళ్ళీ ఎలా లేపుతుంది మనల్ని. తర్వాత మళ్ళీ అలా స్టోరీ మెల్లిగా వెళ్తూ ఉంటది. ఇంకా స్టోరీ ఇలా వెళ్తుంది, ఇంకొద్ది లాగ్ అయిపోతుంది, స్టోరీ డల్ అవుతుంది, స్టోరీ స్లో వెళ్తుంది, బోర్ కొట్టేస్తదేమో అన్న టైం మళ్ళీ ఎలివేషన్, ఆ బీజిఎం మళ్ళీ అదంతా మన లాగా నించోబెట్టి కూర్చోబెట్టేస్తది. స్లో వెళ్తూ ఒకేసారి లెగుస్తుంది, స్లో వెళ్తూ ఇలా లెగుస్తుంది. ఇంకా ఆ రకంగా అయితే ఉంది. లిటరల్ గా వచ్చే ఒక్కొక్క ఫైట్ సీన్స్, ఒక్కొక్క యాక్షన్ సీన్స్, పవన్ కళ్యాణ్ గారి స్క్రీన్ లోకి వచ్చిన ప్రతిసారి మీరైతే అరుస్తూనే ఉంటారు. అంత మంచి ఫ్యాన్ స్టఫ్ అయితే ఉంది సినిమాలోని. అండ్ హీరోయిన్ పోర్షన్ ఆల్రెడీ మీకు మొన్న ఈవెంట్ లో కూడా చెప్పారు, చిన్న పార్టే ఉంటది, బట్ అక్కడ కూడా ఎమోషన్ చాలా బాగా వర్కౌట్ అయింది. అండ్ ఆ చిన్న పార్ట్ కూడా చాలా బాగుంటది. అండ్ మధ్య మధ్యలోని బ్యాక్ స్టోరీకి వెళ్తూ మళ్ళీ ప్రెజెంట్ కి, బ్యాక్ స్టోరీకి వెళ్తూ ప్రెజెంట్ కి వస్తా ఉంటది స్టోరీ అయితే. మెయిన్ గా చెప్తున్నాను, ఇంటర్వెల్ బ్యాంగ్ బా ఇంటర్వెల్ బ్యాంగ్ ఎలా అనిపించింది గురు?
మ్యాడ్.
క్లైమాక్స్ సీన్ ఎలా ఉంటుందో ఇంటర్వెల్ బ్యాంగ్ అలా ఉంది.
అసలు ఆ ఇంటర్వెల్ బ్యాంక్ కి తమనిచ్చిన బీజిఎం అమ్మా సవాల్ లేపేశారయ్యా. అసలు ఆ బీజిఎం కి ఆ యాక్షన్ సీక్వెన్స్ కి మీరు అసలు పిచ్చి పిచ్చి అయిపోతారు.
పీక్స్ అంతే. మాస్ మూవీస్ లైక్ చేసే వాళ్ళు అసలు పిచ్చెక్కిపోతారు.
ఇందులో మీకు ప్యూర్ ఫ్యాన్ స్టఫ్ గట్టిగా ఉంటుంది. ఫస్ట్ మనోడు చెప్పినట్టు ఫస్ట్ హాఫ్ కొద్దిగా స్లో వెళ్తూ పైకి వస్తూ స్లో వెళ్తూ పైకి వెళ్తూ ఇంటర్వెల్ లో మరీ గట్టిగా హైప్ ఎక్కిచ్చేస్తారు. సెకండ్ పార్ట్ వచ్చేసరికి లైట్ ఎమోషన్ తో స్టార్ట్ అవుతుంది, కానీ మళ్ళీ అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే అని స్టార్ట్ అవుతుంది. ఇంకా అంతే, అక్కడి నుంచి మళ్ళీ ఓచుకోత వేరే లెవెల్ ఎలివేషన్లు, వేరే లెవెల్. ఇది కేజీఎఫ్ అవన్నీ మనం చూసుంటాం ఎలివేషన్, ఇది cult power star elevation movie ఇది. అండ్ దాంతో పాటు ప్రకాష్ రాజ్ గారు ఉన్నారు. ప్రకాష్ రాజ్ గారిది మంచి రోల్ ఇందులోని. ఆ ఓ మీది మీరు ఆల్రెడీ మన ట్రైలర్ లోని బీజిఎం అవన్నీ చూసారు, మంచి ఎలివేషన్ ఉంటది. ఓ మీద కూడా మంచి క్యారెక్టర్. తమన్ భయ్య ఏం కొట్టావు భయ్య బీజిఎం ఇది అది అలాగే పొగుడుతూ ఉంటారు. ప్లస్ పాయింట్లు కూడా ఉన్నాయి, మైనస్ పాయింట్లు కూడా ఉన్నాయి. కొద్దిగా అక్కడక్కడ స్లో అయింది కానీ ఎలివేషన్ లో మాత్రం ఏ మాత్రం తగ్గలేదు. నెక్స్ట్ వచ్చేసరికి సాంగ్స్, మీరు ఆల్రెడీ సాంగ్స్ వినేశారు, ఎంత బాగున్నాయి అంటే అంటే లైక్ హైప్ ఎక్కిచ్చే విధానం గానీ వింటున్న ప్రతిసారి మనకి ఒక హెడ్లైన్ రష్ వస్తూ ఉంటది. మూవీలో కూడా సేమ్ మీకు ఆ మ్యూజిక్ విన్న ప్రతిసారి మీకు గూస్ బంప్స్ వస్తూనే ఉంటాయి. అండ్ మూవీలో ఉండే ప్రతి ఒక్క క్యారెక్టర్లు చాలా చాలా బాగా చేశారు. మధ్యలో మీకు బీజిఎమ్స్ బెస్ట్ అని చెప్పాను కదా, అందులో ఒక పాయింట్ లో మీకు ఒక బీజిఎం అంటే లైక్ ఒక బ్యాక్గ్రౌండ్ స్కోర్ వస్తుంది. అదైతే ఫ్యాన్స్ అందరికి ఫీస్టే, ఎందుకంటే మీకు ఒక పాత పవర్ స్టార్ ని గుర్తు చేసేస్తుంది అనమాట. అండ్ దాంతో పాటు మూవీలోనే ఒక చిన్న సర్ప్రైజ్ ఎలిమెంట్ కూడా ఉంది, అదైతే నేను రివీల్ చేయను, మీరు మూవీ వెళ్ళి చూడండి, మీరు కూడా మెంటలేకపోతారు. చిన్న సర్ప్రైజ్ ఎలిమెంట్ మేబీ ముందు ముందు దాని విషయంలో ఏదో ఒకటి జరగబోతుంది. సో సర్ప్రైజ్ ఎలిమెంట్ మీరు వెళ్ళి మూవీ చూసాకనే తెలుస్తుంది. ఫైట్ సీన్స్ ఒక్కొక్కటి మెయిన్ గా మూవీ మొత్తంలోని కటానా కటానాతో కోసుడే కోసుడు, ప్యూర్ ఎలివేషన్. అండ్ మీకు అలాంటి మూవీస్ ఇష్టం ఉంటే మాత్రం పక్కగా మెంటల్ నచ్చేస్తది. ఆల్రెడీ నాకు తెలిసి మూవీ అయితే బ్లాక్ బస్టర్ అయిపోయింది. ఎక్కువ ఏం ఎక్స్పెక్టేషన్స్ గట్టిగా ఏదో పెట్టేసుకుని వెళ్ళొద్దు, ప్యూర్ కల్ట్ ఫ్యాన్ స్టఫ్ చూడడానికి వెళ్ళండి. ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వెళ్తే ఇంకా ఎక్కువ ఎంజాయ్ చేస్తారని చెప్తున్నాను అంతే. నేను ఈ మూవీ ఓన్లీ కల్ట్ ఫ్యాన్స్ కి, పవర్ స్టార్ ఫ్యాన్స్ కి నచ్చుతుంది అనట్లేదు, ప్రతి ఒక్క హీరో ఫ్యాన్స్ కి మీకు ఆ మాస్ ఫైట్ సీన్ చూసాక గూస్ బంప్స్ వస్తాయి పక్కా. మీరైతే మెంటల్ ఎక్కిపోతారు, నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఫైట్ సీన్స్ అయితే చాలా బాగున్నాయి. కొన్ని కొన్ని చోట్ల చిన్న స్లోగా వెళ్తది స్టోరీ, బట్ ఏదో ఒకటి అక్కడ డ్రామా చూపించాలి కాబట్టి అలా చూపిస్తున్నారు. కానీ సుజిత్ ఒక కల్ట్ పవర్ స్టార్ ఫ్యాన్ గా తన ఇష్టమైన హీరోకి స్క్రీన్ మీద ఎలా చూడాలనుకున్నాడో అలా చూపించుకున్నాడు. ఇది
ఓన్లీ సుజిత్ కే కాదు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ కోరుకునే విధంగా సుజిత్ చూపించాడు.
అది ఇంకా అందరూ తలకి బ్యాండ్లు వేసుకొని టీ షర్ట్లు, ఓజీ టీ షర్ట్లు, ఓజీ షర్ట్లు అండ్ జానీ సినిమాలోని తల కట్టుకుంటారు కదా, ఆ స్టైల్లో నువ్వు ఓజీ ప్రింట్లు ఎన్ని వేసుకొని నాకేదో కల్ట్ పవర్ స్టార్ ఫ్యాన్స్ అందరూ అలా రెడీ అయ్యి రావడం కూడా నిజంగా అదొక ఫీస్ట్ లాగే అనిపించింది. అండ్ చిన్న మైనస్లు ఎలాగో ఉంటాయి మూవీలోని. అండ్ క్లైమాక్స్ కూడా నాకు ఇంకొద్దిగా బెటర్ అయితే బాగుంది అనిపించింది. కానీ ఇంటర్వెల్ బ్యాంగ్ అంత హైప్ ఇచ్చినప్పుడు క్లైమాక్స్ కూడా ఇంకొద్దిగా హైప్ ఉంటే బాగుండేది. బట్ క్లైమాక్స్ కొద్దిగా నార్మల్ గా వెళ్ళిపోద్ది. ఆ తర్వాత వచ్చే అప్డేట్, ఆ తర్వాత వచ్చే దీనికి మళ్ళీ ఓకే ఇంకేదో ఉందరా బాబు సినిమాలోని అని అనిపిస్తది మనకి. ఓజీ టూ ఉండబోతుందా లేదా అది మీరు మూవీ చూసాక తెలుస్తది. కొద్దిగా టైటిల్స్ వచ్చేసిన తర్వాత వెంట వెంటనే ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పి వచ్చేయొద్దు. ఆ టైటిల్స్ అయిపోయిన తర్వాత కూడా చిన్న సీన్ ఉంది, సో ముందుకుండా చెప్తున్నాను, మీరు వెంటనే ఆ పేర్లు వచ్చాక వెళ్ళిపోకుండా ఆ సీన్ కూడా చూసి బయటకు వస్తారని చెప్పి చెప్తున్నా ముందే. మీలో పవర్ స్టార్ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో కింద కామెంట్ చేయండి. అండ్ మీలో ఈ మూవీ ఎంతమంది చూసారు, మీకు ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్ చేసేయండి. మళ్ళీ ఈవినింగ్ వెళ్ళిపోతాం సినిమాకి, మా ఫ్రెండ్స్ ఇంకో అందరూ మళ్ళీ కలిసి. సో అదనమాట మనకి ఓజీ రివ్యూ. నేను యాజ్ ఏ ఆడియన్స్ గా నేను నాకు స్క్రీన్ నాకు టెక్నికల్ కాదు, నాకు చూసినంత వరకు మూవీ ఎలా అనిపించింది ఏంటనేది నా ఒపీనియన్ మాత్రమే చెప్పాను. అండ్ మీ ఒపీనియన్ కూడా మీరు షేర్ చేయండి కింద కామెంట్స్ లో. సో పవర్ స్టార్ ఫ్యాన్స్ అందరూ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. ప్రెసెంట్ ఈ వీడియోని ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్ లో కలుస్తాను. Until then bye and cheers guys.